హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అత్తయ్య అయితే ఇద్దరు పిల్లలకి డబ్బులు ఇచ్చి ఇయర్ రింగ్స్ కొనుక్కోమన్నారు. ఇంకా ఇద్దరు పిల్లల షాపింగ్ కోసం మేమైతే khazanaకు వచ్చేసాం. మా చాందినికి ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఒక ఇయర్ రింగ్ అయితే ఇరిగిపోయింది. దానికి ముందే తెలిసిపోయినట్టుంది కొత్త వస్తాయని చెప్పేసి. ఇంకా అయితే ఫస్ట్ ఆ ఇయర్ రింగ్స్ అయితే కట్ చేపించేసి ఆ గోల్డ్ని కరిగించేసి అక్కడే రిటర్న్ ఇచ్చేయడానికి ఇప్పుడైతే కట్ చేయిస్తున్నాము. కొన్నప్పుడేమో ఈ స్టోన్స్కి ఏమో ఎక్స్ట్రా డబ్బులు వేస్తారు, బట్ తీసుకున్నప్పుడు ఇవి వద్దు మీ జోబీలోనే పెట్టుకోండి అని మాకే రిటర్న్ ఇచ్చేశారు. ఇంకా ఇయర్ రింగ్స్ కరిగించాక ఇదిగో ఇది అయ్యిందనమాట ఆ గోల్డ్. ఇంక ఇప్పుడు ఇయర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. ఇంకా ఫస్ట్ గోల్డ్లో చూసాము, బట్ మా చాందిని ఫేస్ చిన్నది అనిపించింది, ఇయర్ రింగ్స్ అన్ని పెద్ద పెద్దవి అయిపోతాయేమో అనిపించింది. అందుకే ఇప్పుడైతే డైమండ్స్లో చూస్తున్నాం. మేము చూస్తుంటే పిల్లలు అలసిపోయారు, మధ్యలో బాదం మిల్క్ తాగుతున్నారు. ఈలోపు మేమైతే రెండు సెలెక్ట్ చేసాము, ఒకటి గృహికి ఒకటి చాందినికి. చాలా కలెక్షన్ ఉంది కానీ మాకు అనుకున్నట్టు అనిపించలేదు. అంటే కింద ఎక్కువ ఇలా జారినట్టుంటే పిల్లలు పడేస్తారనే బాధ అనమాట. ఫైనల్గా ఈ రెండు సెలెక్ట్ చేసాము. ఇంకా చాందిని ఫేస్కి అయితే ఇదే బాగా సూట్ అయ్యింది, చిన్నగా అనిపించింది, క్యూట్గా అనిపించింది. సో ఇదే ఫైనల్ చేసేసాము. ఇంకా గృహికి అయితే ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాం, బట్ ప్రస్తుతానికి అయితే తను పెట్టుకోదు, ఇంకా చిన్నదాయి కదా, ఇంకా కొంచెం పెద్ద అయ్యాక పెట్టుకోవడానికి ఇవైతే తీసేసుకున్నాము. ఫైనల్గా ఇవి తీసి వీళ్ళు బిల్లేసేలోపు మేమైతే చాలాసేపు విండో షాపింగ్ చేస్తున్నాము. ఫైనల్గా పిల్లల షాపింగ్ అయిపోయింది, మాది విండో షాపింగ్ కూడా అయిపోయింది. ఈ చైన్ ఒకటి చూసాము, ఇలా లాకెట్ లాగా వచ్చి చైన్ లాగా ఉంటది. ఇంకా ఫైనల్గా పిల్లలకి చేతుల్లో బ్యాగ్ కూడా ఇచ్చేసారు, ఎవరి బ్యాగ్ వాళ్ళకి. ఇంకిద్దరు ఒక్కొక్క బ్యాగ్ అయితే తిప్పుకుంటూ నడుస్తున్నారు ఇద్దరు ఇయర్ రింగ్స్ పట్టుకొని.
ఉండరా ఉండండి రా ఎలా
ఇంకా ఇయర్ రింగ్స్ కొన్న శుభ సందర్భంలో మా బాబు కూడా అయితే అలుగుతున్నాడు. ఇంకెలా అలుక్కుంటూ మేమైతే వెళ్ళిపోయాం ఫోర్ సీజన్కి తినడానికి.
ఒరే ఉండండి రాగా.
ఇంకొచ్చేసాం ఫోర్ సీజన్స్కి. ఇంక ఇక్కడ మెనూ అంతా బాగా చదివి మూడు బిర్యానీలు చెప్పాము. ఒకటి చికెన్ తందూరి బిర్యానీ, రెండు పొట్లం బిర్యానీ అండ్ మూడు వచ్చేసి కుండ పన్నీర్ బిర్యానీ. మనం ఈరోజు వెజిటేరియన్ అనమాట, ఫుల్ శుక్రవారం ఈరోజు.
ప్యాకేజింగ్ కవర్ చేయాలి. వీడియోస్ రావాలంటే ఆడే మెయిన్ మాకు అందగాడు.
ఇప్పుడు
మీరు పదకొండు వరకు.
ఇంకా నాన్ వెజ్ ఏమో తెలియదు కానీ నా పన్నీర్ బిర్యానీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా అనిపించింది.
వాటర్ ఇస్తాను.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు లాగైతే తినేసి ఇంటికి బయలుదేరాము. మీరు ఎప్పుడైనా srikakulam వస్తే తప్పకుండా ఫోర్ సీజన్స్లో ట్రై చేయండి, ఫుడ్ చాలా బాగుంటది. ఇది ఈ రోజు లాగు. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ పైన కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye bye friends.